Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము కార్న్ఫ్లవర్ లేకుండా అలాగే వెనిగర్ లేకుండా గోబీ రైస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాం సింపుల్గా. సో ఫస్ట్ అయితే నేను చూడండి, సో ఇన్ అయితే నేను గోబీ పీసెస్ని కట్ చేసుకొని తీసుకున్నా. సో ఇలా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోండి గోబీ పీసెస్ని. సో ఇప్పుడు ఇలా గోబీ కట్ చేసుకున్నాం కదా, ఇందులోకి మనము హాట్ వాటర్ వేసేసి మనము ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా వేద్దాం ఇలా హాట్ వాటర్ వేసిన తర్వాత. సో పసుపు మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసేసి సో ఒక టెన్ మినిట్స్ పెట్టేసేయండి. దీంట్లో ఏమైనా పులుగులో ఇలాంటివి ఉంటే వెళ్ళిపోతాయి. సో చూడండి, ఇలా వాష్ చేసుకుని నేనైతే ఇలా ఇంకొక గిన్నెలోకి తీసుకున్నా. ఇప్పుడు ఇలా గోబీ తీసుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా. సో కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొంచెం జీరా పౌడర్, సో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం సాల్ట్. సో ఇంకా ఫైనల్గా మనము బియ్యం పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నా. సో బియ్యం పౌడర్ వేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి గోబీ అనేవి. ఇంకా హాఫ్ కప్ మైదా, ఇవన్నీ వేసుకునేసి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెమే వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఒకటేసారి మీరు వాటర్ వేసుకునేసి మిక్స్ చేసేకి వెళ్ళకండి, ఎందుకంటే సో మళ్ళీ వాటర్ వాటర్గా అయిపోతే మనకి సో మళ్ళీ గోబీ అనేది రాదు. సో ఇలా అయితే కొంచెం కొంచెమే వాటర్ వేసుకొని ఇలా అయితే కలుపుకోవాలి గోబీని. సో చూసారు కదా, ఇలా అయితే కలిపి పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసేయండి. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టండి మీకు టైం ఉంటే, లేదంటే ఒక టెన్ మినిట్స్ పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఆయిల్ పెట్టేసి మనము గోబీని అయితే ఇలా ఫ్రై చేసుకునేసేయాలి. గోబీ ఫ్రై అవడానికి సో మనకి ఏమి ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక వన్ మినిట్ అయితే సరిపోతుంది. సో కొంచెం మనము క్రిస్పీగా వచ్చేంత వరకు, సో ఇలా మనకి క్రిస్పీగా అయితే ఇప్పుడు వచ్చాయి కదా. సో ఇలా అయితే మనము గోబీని వేయించుకునేసి పక్కకు తీసుకునేసేయాలి. సో ఇంకా మిగతాది కూడా ఇలాగే వేసేసి మనము గోబీని చేసుకునేద్దాం. ఇప్పుడు మరొక పక్క ప్యాన్ పెట్టుకుని అదే ప్యాన్లోకి ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసి సో ఇలా సన్న సన్న కట్ చేసుకుని పచ్చిమిర్చిని అయితే వేయాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత వన్ ఆనియన్ కూడా కట్ చేసుకొని సన్న సన్నగా వేసుకోండి. ఇలా ఆనియన్స్ని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఎక్కువ ఫ్రై చేయడానికి కూడా వెళ్ళకండి, కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. సో ఇలా ఆనియన్స్ని కూడా వేయించుకున్న తర్వాత మనము క్యారెట్ అండ్ క్యాప్సికమ్ కూడా సన్న సన్న కట్ చేసుకుని వేసుకోవాలి. సో క్యారెట్ అలాగే క్యాప్సికమ్ ఇలా సన్న సన్న కట్ చేసుకొని వేసుకోండి. సో క్యారెట్ అండ్ క్యాప్సికమ్ కూడా వేసేసి ఇలా ఒకసారి మిక్స్ చేసేయండి. ఎక్కువ మనము ఫ్రై చేయడానికి వెళ్ళకూడదు, మనము ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కాబట్టి, గోబీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం కాబట్టి సో ఎక్కువ మనము డీప్ ఫ్రై చేసుకోకూడదు వెజిటేబుల్స్ని. సో మీడియంగా మనము వేయించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, సో ఇలా అయితే వేయించుకునేసి సో ఇప్పుడు రైస్ని వేసేద్దాం.
రైస్ వేసేసిన తర్వాత గోబీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గోబీ పీసెస్ కూడా వేసేసేయాలి. గోబీ పీసెస్ని వేసిన తర్వాత సో కొంచెం జీరా పౌడర్, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా వేద్దాం. సో పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా సో ఫైనల్గా పెప్పర్ పౌడర్ కూడా కొంచెం వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేస్తే మనకి గోబీ రైస్ అనేది సింపుల్గా ప్రిపేర్ అయిపోతుంది. సో ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇంతే సింపుల్గా మనము ఇలా గోబీ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వెనిగర్ లేకపోయినా అలాగే కార్న్ఫ్లవర్ లేకపోయినా మనము ఇలా గోబీ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వేనే వేయాలనేం లేదు. సో సో టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ వస్తుంది అంతే, కానీ మనకి వేనే వేయాలి సో అనేది ఏం లేదు. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా సో ఒకసారి ట్రై చేయండి. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ అయితే. సో తప్పకుండా సో మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ ఎలా అనిపించిందో సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. Bye bye.